అన్న ప్రకాష్ రెడ్డి గారికి, అలాగే Congress పార్టీ రాష్ట్ర నాయకులు సమ్మన్న గారికి, అలాగే పరకాల ఎంపీపీ స్వర్ణలత గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు దేవేందర్ రెడ్డి గారికి, అలాగే కోయడ శ్రీన్ గారు టౌన్ అధ్యక్షులు, నడికుడ బుర్రా దేవేందర్ గౌడ్ గారు, ఆత్మకూరు కమలాపురం రమేష్ గారు, జెడ్పీటీసీ కక్కెర్ల రాధికా రాజు గారు, ఎంపీపీ సుమలత గారు, దామెర అధ్యక్షులు, బూత్ లెవెల్లో పనిచేసినటువంటి కన్వీనర్లు, Congress పార్టీ అధికారంలోకి రావడం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి కార్యకర్తలు, శ్రేయోభిలాషులందరికీ నమస్కారం. ఒకప్పుడు సంగెం మండలం రాలేదు, రా రారా, అదే ఏముంది మీకు, దాన్న దాన్న మాధవరెడ్డి అన్న దా రాయే రాలే, రైట్. మరి వస్తే మరి నా దగ్గర పేరు వచ్చేది, కాకపోతే ఏదో పని ఉండి రానట్టుండు. సరే, పోయినసారి నేను ఇక్కడ పాదయాత్ర చేసుకుంటూ ఈ పరకాల నియోజకవర్గానికి వస్తే కనీసం మా టీముకు పడుకోవడానికి ఒక ఫంక్షన్ హాల్ లేకుండా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చేసిరు, మీ అందరికి తెలుసు. అది ఒక స్కూల్లో చిన్న అరలో సేదతీరినాం మేమంతా. పాదయాత్ర చేసుకుంటూ చేసుకుంటూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా పరకాలకు వచ్చినప్పుడు అనేక నిర్బంధాల మధ్య ఇబ్బంది పెట్టిరు. ఆ రోజు ఎంతో మంది Congress పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ఇవాళ తీన్మార్ Mallanna కు సంబంధించినటువంటి, నువ్వు అట కూసో పెద్ద ఆయన, నువ్వు అట కూసో, నిలబడే ఏజ్ అయిపోయింది నీది, మీరు కూడా కొద్దిగా ఎవరికి డిస్టర్బ్ కాకుండా కూర్చోండి. ఆ రోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు నా క్రమ సంఖ్య ముప్పై తొమ్మిదో నెంబర్ ఉండే. మీరంతా ఆదరించి teenmar mallanna మా బిడ్డ ప్రశ్నించే గొంతు అని చెప్పి గతంలో నా పైన పోటీ చేసినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డికి కానీ అలాగే బీఆర్ఎస్ పార్టీ కానీ ఏడు చెరువుల నీళ్లు దాపించారు మీరు అందరు కలిసి. ఇవాళ ఇవాళ పరకాల గడ్డ మీద Congress పార్టీ జెండా ఎగరడానికి, Congress కార్యకర్త తల ఎత్తుకొని తిరగడానికి కారణం మీ కష్టం, మీ శ్రమ, మీ చెమట అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిందంటే అది Congress పార్టీ కార్యకర్తల కృషి, మీ నాయకుల కృషి. మీరందరూ పది సంవత్సరాల పాటు అణిచివేత గురై ఏం తిన్నారో ఏం చేసిరో కానీ అనేక కష్ట నష్టాలు కోర్చుకొని పనిచేసి ఇవాళ Congress పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు Revanth reddy గారు మన బిడ్డ, మన కోసం అక్కడ ముఖ్యమంత్రి ఆస్థానంలో కూర్చున్నందుకు, మీరంతా కలిసి కూర్చోబెట్టినందుకు Congress పార్టీ కార్యకర్తలారా మీ కాళ్ళు కడిగి నెత్తిల చల్లుకున్న మీ రుణం తీరదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంకంతేకాదు, రాబోయేటువంటి రోజుల్లో ఇందిరమ్మ రాజ్యం ఎట్లా ఉంటది, ఇందిరమ్మ రాజ్యంలో మన బతుకులు ఎట్లా మార్చుకోబోతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా మీకు ఎమ్మెల్యే గారు మంచి నాయకుడున్నాడు, అనుభవాజ్ఞ అనుభవజ్ఞుడైనటువంటి సీనియర్ నేత, మీ అదృష్టం కొద్ది ఇక్కడికి రావడం జరిగింది. ఆయనే ఉన్న తర్వాత ఏ కార్యకర్త కూడా కష్టం రానివ్వడు. ఈ రేవూరి ప్రకాశ్ అన్న తరఫున మేమందరం చెప్తున్నటువంటి గ్యారంటీ మాట ఇది. ఇక ప్రత్యేకమైనటువంటి పరిస్థితిలో ఇవాళ Congress పార్టీ కార్యకర్తలను అన్న ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు? ఒకటే మాట, Congress పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో జెండా ఎగరేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి Revanth reddy గారు సెక్రటేరియట్లో Mallanna అర్జెంటుగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పని ప్రారంభించండి, మన కార్యకర్తలకు చెప్పండి, ఓట్లు ఎన్రోల్ చేయమని చెప్పండి, మన నాయకత్వానికి చెప్పండి, మన లీడర్లందరికీ చెప్పండి, ఓట్లు ఖచ్చితంగా ఎన్రోల్ చేయాలి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో లక్ష మెజార్టీతోని Mallanna ఖచ్చితంగా Congress పార్టీ గెలవాలనే మాట చెప్పిండు. అందులో భాగంగానే ఇవాళ అన్నగారి సమయం తీసుకోవడం జరిగింది. ఇవాళ అందులో భాగంగా మనమంతా ఇక్కడికి వచ్చినాం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక మండలిలో, అసెంబ్లీలో అంటే మన టైగర్ ఎట్లయినా ఉన్నాడు Revanth reddy గారు, మరి మండలిలో కూడా ఉండాలి కదా ఒకరు, అక్కడ చాలా మంది వాళ్ళని కూడా దులిపెట్టేవాళ్ళు ఒకరు ఉండాలి కదా. మరి ఆ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నా భుజాన్ని మీదకి ఎత్తిండు. ముఖ్యమంత్రి గారి ఆదేశాలను గౌరవిస్తూ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం, Congress పార్టీ అధినాయకత్వం ఆదేశానుసారం మీ ముందొచ్చి నిలబడ్డా. ఇవాళ మనం ఎన్ని ఓట్లు రిజిస్టర్ చేసుకుంటే అంత మెజార్టీ మనకు పెరుగుతుంది. పరకాల చైతన్యవంతమైన గడ్డ, ఈ గడ్డ మీద నుంచి Congress నాయకత్వానికి నేను చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారి మాట చెప్తా ఉన్నా, ఇది తీన్మార్ Mallanna ది కాదు. ప్రతి బూత్ కార్యకర్త ఎవరైతే పనిచేసినారో ఆ బూత్ పరిధిలో డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఐడెంటిఫై చేసుకోవాలా. ఐడెంటిఫై చేసి వాళ్ళు ఎప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరం నవంబర్ నాటికి డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఉండాలా. రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులో పాస్ అయిన వాళ్ళు కాదు, రెండు వేల ఇరవై నవంబర్ నాటికి డిగ్రీ కంప్లీట్ అయిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి డేటాను సేకరించి వాళ్ళతోని ఓటు నమోదు చేయించుకోవాలా. ఇదివరకు కూడా ఓట్లు వేసినాం కదా Mallanna, మరి ఆ ఓట్లు అట్లే ఉన్నాయంటే లేవు. ప్రతిసారి కొత్తగా అప్లై చేసుకోవాల్సింది అందరూ, ప్రతిసారి అందరు కొత్తగా అప్లై చేసుకోవాలి.
ఆ ఓటు నమోదయ్యే వరకు కూడా Congress పార్టీ కార్యకర్త దాన్ని వెన్నంటి చూసుకోవాలి. గౌరవ మండలాధ్యక్షులు కానీ, పట్టణాధ్యక్షులు కానీ, ఎంపీపీలు కానీ, మన జెడ్పీటీసీలు కానీ నిరంతరం దాన్ని పర్యవేక్షిస్తూ ఉండాలి. మీ మీ మండలాల్లో ఎంతమంది ఎక్కువ ఎన్రోల్ చేయిస్తే మన ముఖ్యమంత్రి గౌరవ Revanth reddy గారికి అంత గౌరవం పెరుగుతుంది మీరు ఇచ్చేటువంటి మెజార్టీ ద్వారా. కాబట్టి మీరంతా చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటంటే, ఇగో ఫామ్ ఎయిటీన్ అని ఉంటుంది. ఫామ్ ఎయిటీన్, ఈ ఫామ్ ఎయిటీన్ గౌరవ మండలాధ్యక్షుల ద్వారా మీ అందరికీ అందచేయబడతాయి. ఆల్రెడీ ప్రకాశ్ అన్న తెప్పించి పెట్టిండు అవన్నీ. ఈ ఫామ్ ఫిలప్ చేయాలి. ఈ ఫామ్ ఫిలప్ చేసి బూత్ స్థాయి మన కన్వీనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అప్పచెప్పినా సరే, గ్రామ శాఖకు అప్పచెప్పినా సరే, మండల శాఖలు ఖచ్చితంగా ప్రతి గ్రామం నుండి కలెక్ట్ చేసుకొని ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సిస్టమ్ ఆపరేటర్ని పెట్టి వీటిని అన్ని ఎంటర్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి డిగ్రీ చదువుకున్న వాళ్ళు మాత్రమే ఇందులో ఓట్లేయాలి. అందరు డిగ్రీ చదివిన వాళ్ళు కాదు. మళ్ళా ఈ ఓటు హక్కు రావాలంటే ఇట్లా సపరేట్గా మళ్ళీ అప్లై చేయాలి. మీ ఆధార్ కార్డు, మీ డిగ్రీ మెమో, మీ ఇప్పుడున్నటువంటి ఓటర్ ఐడి కార్డు, ఇవన్నీ దాంట్లో మెన్షన్ చేస్తే మనకు ఓటు హక్కు వస్తుంది. ఓటు హక్కు వచ్చిన తర్వాత మనకు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఆల్రెడీ ఓటరు నమోదు ప్రక్రియ ముప్పై తారీఖు నుంచే, జనవరి ముప్పై నుంచే ప్రారంభమైంది. ఫిబ్రవరి ఆరు తారీఖు దాకా మాత్రమే ఉంది. కాబట్టి గ్రామ శాఖలు, మండల శాఖలు ఎవరైతే వార్డు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టభద్రులను గుర్తించడం, వాళ్ళ చేత ఓటర్ నమోదు చేయించడం, వాళ్ళ ఒక ఫోటో పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ ఫోటో పెట్టాలి, పెట్టి వాళ్ళని పట్టభద్రుల ఓటర్లుగా తీర్చిదిద్దాలి. ఎంతమంది ఉన్నా వదిలిపెట్టకుండా ప్రతి వాని గల్లీలో ఉన్నా పట్టుకొని మనం ఓట్లు నమోదు చేయించాలి. తద్వారా మండలిలో మనకు ఇంకో గొంతు పెరుగుతుంది. Congress పార్టీకి మండలిలో కూడా బలం పెరుగుతుంది. కాబట్టి పోయినసారే అనేకమైనటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఉండే పదిహేడు వేల దొంగ ఓట్లు ఆయన నేనే పట్టించిన. పదిహేడు వేల దొంగ ఓట్లు పట్టిస్తే ఆయన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అధికారులను బెదిరించి దొడ్డిదారిన గెలిచిండు పల్లా రాజేశ్వర రెడ్డి. Teenmar Mallanna ఓడిపోయినా కూడా పోరాటం ఆపిండు ఆయనడన్నా? ఎన్నడన్నా తల వంచినమా? పోరాటం ఆపలే, తల వంచుకోలే. ఇలా Congress పార్టీ కార్యకర్తలకు, నాయకత్వానికి మేము అంతా చెప్తున్నది ఒకటే మాట, అన్నా teenmar mallanna మీ బిడ్డ, ఎన్ని కష్టాలు ఎదురైనా కొట్లాడిండు, ఎన్ని దాడులు జరిగినా డెబ్బై రోజులు నువ్వు వంద రోజులు జైల్లో పెట్టిండు, డెబ్బై రెండు కేసులు పెట్టినా కూడా జడవకుండా తడవకుండా Congress పార్టీని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తేవడానికి కార్యకర్తగా సోనియా గాంధీ తల్లి రుణం తీర్చుకోవడానికి తీన్మార్ Mallanna గా నేను చేసిన ప్రయత్నం మీ అందరికీ తెలుసు. కాబట్టి అంతే నిబద్ధతతోని మీరంతా కార్యోన్ముఖులై ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటరు నమోదు కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది గౌరవ ముఖ్యమంత్రి Revanth reddy గారు మీకు చెప్పమని చెప్పినటువంటి మాట. ఖచ్చితంగా Revanth reddy గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి దిశగా పోతుంది. ఖచ్చితంగా ఇందిరమ్మ రాజ్యంలో పరకాల ఆత్మగౌరవం మరింత ఎత్తుకెదుగుతుందని చెప్పి రేవూరి ప్రకాష్ రెడ్డి అన్న నాయకత్వంలో నేను విశ్వసిస్తా ఉన్నా. అర్థమైంది కదన్నా? ఇంకేమైనా ఇబ్బంది ఉందా? ఏ వట్టిదే కాగితం మీద ఇలా రాస్తే అయిపోయారు. అయితే మీరు కూడా ఎవరిని తీసుకోవాలి మళ్ళా? జర మనోళ్ళనే, జర మన అనుకున్న వాళ్ళనే తీసుకోవాలి, వాళ్ళకే ఓట్లు నమోదు చేయాలి. ఈ అక్కడక్కడ ఆ పువ్వు గుర్తు ఆయన ఆయన ఉంటాడు, వాడు వాళ్ళ ఓటు మనం నమోదు చేస్తే మన ఈపే వలుగుతుంది. కాబట్టి పొరపాటున కూడా చేయకూరి. మన సానుభూతి పరులను, ప్రకాష్ రెడ్డి అన్న అభిమానులను, Congress పార్టీ కార్యకర్తలను, teenmar mallanna అంటే జర అంతో ఇంతో తెలిసినటువంటి వాళ్ళను, కమ్యూనిస్ట్ వాళ్ళని ఈ ఓట్లన్నీ నమోదు చేయండి దయచేసి. ఓటు నమోదు అనేది అత్యంత కీలకమైనటువంటి దశ ఇందులో అని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ, ఇంకా మిగతా వ్యవహారం అంతా గౌరవ పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్నగారు మీకు వివరించి చెప్ చెప్పారు. లేదు, రెండు వేల ఇరవై నవంబర్ లోపు కంప్లీట్ చేసిన వాళ్ళు, రెండు వేల ఇరవై నవంబర్ లోపల డిగ్రీ పూర్తి చే సుదర్శన్ భాయ్ అంతే కదా, రెండు వేల ఇరవై నవంబర్ లోపు ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్నారో, అంటే డిగ్రీ అయిపోయి మూడేళ్ళు అయి ఉండాలబ్బా, డిగ్రీ అయిపోయి మూడేళ్ళు అయి ఉంటే ఓటర్గా నమోదు చేసుకోవచ్చు. అర్థమైంది కదన్నా? ఉంది. బీటెక్ బీటెక్ ఎలిజిబులే, ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ ఎలిజిబులే, ఎనీ డిగ్రీ, బీటెక్ కూడా డిగ్రీయే, బ్యాచిలర్ డిగ్రీ అది కూడా. మరి పీజీ చేసినా కానీ పీజీ చేసిన వాళ్ళు కూడా ఓన్లీ డిగ్రీ వాళ్ళే అనుకునేరు. పీజీ, పిహెచ్డి, ఎంఫిల్ ఏం చేసారో వాళ్ళందరూ కూడా ఓటర్గా నమోదు కావచ్చు. దయచేసి ఈ కార్యక్రమాన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకొని ఫిబ్రవరి ఆరు వరకల్లా పరకాల నియోజకవర్గంలో ఒక్క పట్టభద్రుడు కూడా ఓటు మిస్ కాకుండా మీరంతా నమోదు చేయాలని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ గౌరవ పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్న అవకాశం కల్పించినందుకు.